Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే శ్రీరామనవమి రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకుందామని చెప్పేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఇంకా డైలీ తాగినట్టు హాట్ వాటర్ అయితే తాగాక మిగతా పనులు అయితే స్టార్ట్ చేశాను. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే హాట్ వాటర్ తాగిస్తున్నాను. జీరా వాటర్ తాగుతున్నాను డైలీ. జీరా వాటర్ ఎందుకు తాగుతున్నానంటే డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా ఫ్రీ అవుతుంది. అలాగే మనకి వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే డైలీ ఇలా జీరా వాటర్ అయితే తీసుకుంటున్నాను. నేనైతే కొంచెం హనీ వేసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూను. హనీ లేకుండా తాగలేను అనమాట, అందుకని చెప్పేసి ఒక టేబుల్ స్పూను హనీ అయితే వేసుకుంటాను. సో వాటర్ తాగాక మళ్ళీ కలుస్తాను. పిల్లల్ని ఫ్రెష్ అప్ చేయించి ఇంకా బావ కూడా ఆఫీస్ టైం అవుతుందని చెప్పేసి టిఫిన్ చేయమంటే ఇక్కడ పిల్లల కోసం అలాగే బావ కోసం సేమియా ఉప్మా చేస్తున్నాను. ఇంకా చాలా రోజులు అవుతుంది సేమియా ఉప్మా చేయక, ఇంకెప్పుడు ఉప్మాలే నాటు రవ్వలే అవుతున్నాయని చెప్పేసి ఈరోజు అయితే సేమియా ఉప్మా చేస్తున్నాను. పిల్లలకు పెట్టేసి నా పనులు అయితే చేసుకోవాలి. ఇంకా బౌల్ ఫుల్గా ఉన్నాయి, గ్యాస్ క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఇల్లు ఊడవడం, తుడవడం, బట్టలు వేయాలి. ఇంకా పిల్లల యూనిఫామ్స్ కూడా పిండేది ఉందన్నమాట, అవి కూడా పిండేయాలి. ఇంకా ఈరోజైతే పనులన్నీ కంప్లీట్ అయ్యాక దేవుడి కోసం ప్రసాదాలు కూడా చేయాలనుకుంటున్నాను. ఇంకా ఏమేమి ప్రసాదాలు చేస్తాను అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇంకా రాముల వారికి ఇష్టమైన ప్రసాదం ఒకటి, అలాగే పానకం, ఇంకా పాయసం కూడా చేయాలనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే చేసేస్తాను. ఫస్ట్ అయితే పిల్లలకి టిఫిన్ టిఫిన్ పెట్టేస్తే వాళ్ళు తినేస్తే నాకు ఏ బాధ ఉండదన్నమాట. లేకుంటే ఆఫీస్ పాప వర్రిస్తుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను టిఫిన్. సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని పిల్లలకు పెట్టేయడమే. చూసారా, ఇలా లూజ్గానే కావాలన్నారనమాట, అందుకని కొంచెం మెత్తగా చేశాను. ఇంకా పిల్లలు అడిగినట్టు చేయడం తప్పదు కదా. సో ఇప్పుడైతే పిల్లలకు పెట్టేస్తాను. అందరికి కూడా ప్లేట్లలో పెట్టేశాను. ఇంకా టమాటా చట్నీ ఉంది అని చెప్పేసి టమాటా చట్నీ అయితే సైడ్కి వేసాను. పిల్లలకి బావకి టిఫిన్ పెట్టేసి నేనైతే బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా టీ తాగేసిన తర్వాత బావ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను మిగతా పనులు చేసుకోవాలి. ఇంకా బోర్లు అయితే ఫుల్గా ఉన్నాయి, అన్నీ కూడా బావ ఆఫీస్కి వెళ్ళాకే చేసుకుంటాను. మళ్ళీ కలుస్తాను, బావ ఆఫీస్కి వెళ్ళాక మళ్ళీ కలుస్తాను.
బావ నేనైతే టీ తాగేస్తున్నాము. ఇంకా బావ అయితే అక్కడ ఫోన్ మాట్లాడుతున్నాను అనమాట. నేనైతే టీ తాగేస్తున్నాను. ఇంకా టీ తాగేసి బావ ఆఫీస్కి వెళ్తాడు, మిగతా పనులు అయితే చేసుకోవాలి.
సో బావ టీ తాగేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు. నేను మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ కలుస్తాను. ఇంకా బోల్ క్లీన్ చేసి ఇల్లు ఊడవడం, తుడవడం, ఇంకా పూజ చేసుకున్నాక నేనైతే మళ్ళీ కలుస్తాను. ఏమేమి ప్రసాదాలు చేపి చేస్తాను అనేది కూడా చూపిస్తాను చూడండి. Okay friends.
So finally బోల్ అయితే క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎన్ని బోళ్ళు ఉన్నాయో. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేశాక చూపిస్తాను. చూసారా ఇక్కడ గ్యాస్ కూడా క్లీన్ చేశాను. ఇంకా ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా తుడిచేసాను. సింక్ కూడా కడిగేసాను అనమాట. ఇంకా ఇల్లు ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, ఈ పనులు అయితే ఉన్నాయి. ఇవన్నీ పనులు కంప్లీట్ అయ్యాక మళ్ళీ కలుస్తాను. సో పనులన్నీ కంప్లీట్ అయ్యాక నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇక్కడ ప్రమిదలన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా దేవుని ఇల్లు కూడా క్లీన్ చేశాను అనమాట. ఇంకా ఇప్పుడు అయితే ప్రసాదాలు చేయాలి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను రాముల వారికి ఇష్టమైన పానకం అయితే చేస్తాను. ఇక్కడ ఆల్రెడీ పానకం అయితే చేశాను అనమాట. నేనైతే డీటెయిల్గా ఏం చూపెట్టలేదు చూపెట్టట్లేదు. పానకం అయితే రెడీ చేశాను. జస్ట్ బెల్లం, మిరియాలు, యాలకులు, తులసాకులు వేసి వాటర్ పోయడమే. చాలా సింపుల్ పానకం రెడీ చేసుకోవడం. ఇంకా ఇక్కడ పాయసం చేస్తున్నాను. ఫస్ట్ అయితే నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను. నేనైతే సన్న పూస సారీ సన్నది సేమియా అయితే తీసుకొచ్చాను. చాలా బాగుంటుంది ఇదైతే, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ సన్న సేమియాతోటి చేస్తున్నాను.
సేమియా అంతా కూడా నెయ్యిలో మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా చిక్కటి పాలు అలాగే షుగరు ఇంకా యాలకులు వేసుకొని ఇదంతా కూడా ఉడికించుకోవాలి. నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటాను. సో ఫైనల్లీ మన పాయసం అయితే రెడీ అయిపోయింది. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నేనైతే ఇదంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటాను. చూసారా, ఇక్కడ నేనైతే అంతా కూడా బౌల్లో అయితే పెట్టేశాను దేవుడి దగ్గర పెట్టడానికి. ఇంకా ఇక్కడ పాయసం చేసిన తర్వాత ఇంకా ఇక్కడ నేను రాముల వారికి కోసం పెట్టడానికి లడ్డూలు చేశాను. ఈ లడ్డు వీడియో అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. గోధుమ పిండితో చేశాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను కంపల్సరీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి, బాగుంటుంది. హెల్తీ హెల్దీ కూడా ఈ లడ్డు అయితే పిల్లలకు కూడా పెట్టచ్చు అనమాట మనం అప్పుడప్పుడు చేసి. ఇంకా లడ్డు అయితే అయిపోయింది, అన్నీ కూడా చేసేసాను. ఇక్కడ పూజ చేసుకుంటున్నాను, కొబ్బరికాయ కూడా కొట్టేసాను, ప్రసాదాలు అన్నీ కూడా పెట్టేసి. ఇంకా ఇక్కడ ఈరోజే మనకు పెంట్ హౌస్లోకి అయితే విండోస్ ఫిట్ చేయడానికి అయితే విండోస్ వచ్చాయన్నమాట, అవే చూపిస్తున్నాను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగతా ఇంకా వంట చేసుకోవాలి. నేను ప్రసాదంగా పులిహోర కూడా చేశాను, లడ్డు అలాగే పాయ పాయసం ఇంకా పానకం, వడపప్పు, ఇలా పులిహోర కూడా చేశాను, చెప్పడం మర్చిపోయాను. ఇంకా ఈ క్లిప్ అయితే ఉంది, చూపిస్తున్నాను. ఇంకా వంటనైతే నేను ఈరోజు లంచ్లోకి పప్పు వేశాను, ఇంకా చారు పప్పు చారు చేశాను. ఆశు పాప అడిగిందనమాట, అందుకోసమని పిల్లల కోసం కొంచెం పులిహోర ఉంచాను. అలాగే పప్పు చారు చేశాను. రైస్ కూడా నేను ఫ్రెష్ అప్ అవడంతో పెట్టాను ప్రసాదం చేయడానికి. ఇంకా మళ్ళీ ఇప్పుడు కుక్కర్లో కూడా మా కోసం అయితే పెట్టాను అనమాట. ఇంకా రైస్ కూడా అయింది, బాగా వస్తే లంచ్ చేయడమే. చూసారా, ఇక్కడ రైస్ కూడా అయిందనమాట. ఇంకా బావ ఆఫీస్ నుంచి వచ్చాక లంచ్ అయితే చేయాలి. ఇంకా ఇక్కడ మన చెట్టుకు కాసిన జామకాయలు ఉంటే అవి అయితే కట్ చేసి పిల్లలకి ఇచ్చాను. ఇంకా ఇక్కడైతే బావ వచ్చాక అన్నీ కూడా లంచ్ కోసం అయితే అందరం కూర్చున్నాం అనమాట. ఇక్కడ పెరుగు కూడా తీసుకొచ్చాడు బావ వస్తుంటే, ఇంకా అన్నీ కూడా పెట్టేసి లంచ్ అయితే చేస్తున్నాము. ఇంకా చిక్కుడుకాయ కర్రీ ఉండే ఉండే అన్నమాట, అది కూడా వేసుకొని తినేస్తున్నాము. ఈరోజైతే ఇదండి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. చూసారా, ఇంకా నేను ఇంకా టమాటా చట్నీ కూడా వేసుకున్నాను. ఇంకా పప్పు, చిక్కుడుకాయ చారు అలాగే టమాటా చట్నీ వేసుకొని అయితే తినేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈరోజు ఎలా ఎంజాయ్ చేశారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే కళ్యాణానికి ఏం వెళ్ళలేదన్నమాట, ఇంకా ఇంట్లోనే సరిపోయింది ఈరోజైతే. పిల్లలు ఇంట్లో ఉన్నారు, బావ ఆఫీస్కి వెళ్ళాడు కాబట్టి నేనైతే కళ్యాణానికి వెళ్ళలేదు. ఇంకా వర్కర్స్ వచ్చారనమాట పెంట్ హౌస్కి విండోస్ ఫిట్ చేయడానికి, అందుకోసం అయితే నేను ఇంకా టెంపుల్కి వెళ్ళలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching this video.